సత్యయుగంలో పాతాళలోకాన్ని రంభు మరియు కరంబు అనే ఇద్దరు అన్నదమ్ములు పాలించేవారు. వాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళైనా కూడా వారు ఎంత ప్రయత్నించినా వారికి సంతానం అనేది అస్సలు కలగలేదు. దాంతో ఇక దేవుళ్ళ మీద భారం వేద్దామని ఇద్దరూ నిర్ణయించుకొని దేవుళ్లకు తపస్సు చేయడం మొదలుపెట్టారు. రంభు అగ్నిదేవుణ్ణి మెప్పించడానికి ఒక అడవిలో కూర్చొని చుట్టూ అంతా అగ్నితో నింపేసి ఆ భయంకరమైన అగ్ని మధ్యలో కూర్చొని తపస్సు చేయడం మొదలు పెడతాడు. కరంబుడైతే ఒక నదిలోకి దిగి శరీరమంతా నది లోపల ఉంచి తల మాత్రమే బయటికి కనపడేలా ఉంచి వరుణదేవుడికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. అయితే వాళ్ళిద్దరూ అలా తపస్సు చేయడం నెలలు కాదు, వందల వేల సంవత్సరాలు తపస్సు చేస్తూనే ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు ఖచ్చితంగా ఈ అసురులిద్దరూ చేసే తపస్సుకి దేవుళ్ళు మెచ్చి వరం ఇస్తారు. ఆ వరాలతో ఇంద్రలోకం పైన కూడా దాడి చేస్తారు అనుకొని భూలోకానికి వస్తాడు. కరంబు తపస్సు చేస్తున్న చోటికి వచ్చి ఒక పెద్ద ముసలిలాగా మారిపోయి ఆ నదిలోకి దిగి కరంబు పైన దాడి చేసి చంపేస్తాడు. తమ్ముడు చనిపోయాడు అని తపస్సు చేస్తున్న రంభుడికి కూడా అర్థమవుతుంది. చంపినది ఇంద్రుడు అని కూడా తెలిసిపోతుంది. తన తమ్ముడు చనిపోయాడు అని తెలిసి ధ్యానం నుండి బయటికి వచ్చి సంతానం కోసం తపస్సు చేస్తూ ఉంటే చంపుతారా అని తన కత్తిని తీసుకుని తన కడుపులో పొడుచుకుంటూ ఉండగా అగ్ని నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి అగ్నిదేవుడు వచ్చి రంభుణ్ణి ఆపుతాడు. నేను నీ తపస్సుకు మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో అనగా రంభు ముందైతే ఒక ఆడపిల్ల సంతానంగా కావాలి అని అనుకుంటూ ఉండేవాడు. కానీ ఇంద్రుడు చేసిన పనికి కోపంతో నాకు పుట్టబోయే సంతానం ఎంత శక్తివంతుడిలా ఉండాలి అంటే అతన్ని చూస్తే దేవతలు భయపడిపోయి వాళ్ళంతట వాళ్లే ఓటమిని ఒప్పుకోవాలి. మూడు లోకాలను పాలించే రాజులాగా కుమారుణ్ణి పొందేలా వరమివ్వండి అని కోరుకుంటాడు. సరే తథాస్తు అని అంటాడు అగ్నిదేవుడు. అయితే నువ్వు ఒక రాక్షసితో కలిస్తేనే నీకు కావలసిన సంతానం కలుగుతుంది అని వరమిస్తాడు. ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత రంభు మహిషి అనే రాక్షసిని చూసి ప్రేమలో పడతాడు. అలా వారిద్దరూ వివాహం చేసుకుంటారు. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఉండడం రంభు కుటుంబానికి ఇష్టముండదు. అలాగే మహిషి కుటుంబానికి కూడా ఇష్టముండదు. అలా కొన్ని నెలల తర్వాత మహిషి గర్భవతి అవుతుంది. ఒకరోజు రంభు మరియు మహిషి ఒంటరిగా అడవిలో వేటకు వెళుతుండగా వీళ్ళ ఇద్దరి కుటుంబీకులు వీళ్ళ మీద దాడి చేస్తారు. మహిషిని కాపాడుకోవడం కోసం అడ్డుపడి రంభు అక్కడికక్కడే చనిపోతాడు. మహిషి వాళ్ళ నుండి తప్పించుకొని పరిగెత్తుతుంది. ఆమె వెనకాలే ఈ రాక్షసులు అందరూ చంపడానికి వెంటపడుతూ ఉంటారు. అయితే మహిషి పరిగెత్తుతూ పరిగెత్తుతూ యక్షుల రాజ్యానికి చేరుకుంటుంది. మొత్తం యక్షులకు ఆమె జరిగిన అన్యాయం గురించి చెప్తుంది. అది విని వారు కూడా బాధపడి మేము మిమ్మల్ని కాపాడుతాము అని ప్రతి ఒక్క రాక్షసుణ్ణి చంపేస్తారు. కానీ మహిషికి తన కళ్ళ ముందే ఎంతో ప్రేమించే తన భర్త చావును చూడటంతో ఆమెకి గుండె పగిలిపోయినంత పని అవుతుంది. యక్షులు చనిపోయిన రంభు శరీరాన్ని తీసుకువచ్చి అన్ని కార్యాలు పూర్తి చేసి కాల్చేస్తారు. మళ్ళీ ఆమె కళ్ళ ముందే తన భర్త శరీరం కాల్చడం చూసి ఆమె తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ చితిలోకే దూకేస్తుంది. అలా ఆ మంటల్లోనే రంభు మరియు గర్భవతి అయిన మహిషి కూడా కాలిపోతారు. అలా చాలాసేపు ఆ మంటలు ఆగకుండా కాలుతూనే ఉంటాయి. యక్షులు కూడా అక్కడే ఆ మంటనే చూస్తూ ఉంటారు. అలా కొంత సమయానికి ఆ మంట నీలిరంగులోకి మారుతుంది. ఒక్కసారిగా ఆ మంటల్లో నుండి ఒక కాలు బయటికి వస్తుంది. తర్వాత చేతులు బయటికి వస్తాయి. అలా ఆ మంటల్లో నుండి ఒక క్రూరమైన రాక్షసుడు బయటికి వస్తాడు. అతన్ని చూసిన యక్షులు కూడా భయంతో వణికిపోతారు. ఆ రాక్షసుడు బయటికి రాగానే, ఓరి దేవుళ్ళారా, మీ చావు నా చేతుల్లోనే రాసిపెట్టింది. ఈ రోజు నుండి ప్రతిరోజు లెక్క పెట్టుకుంటూ ఉండండి. ప్రతి ఒక్కరిని ఊచకోత అంటే ఏమిటో చూపిస్తాను అని అరుస్తూ గట్టిగట్టిగా నవ్వుతాడు. కొంత సమయానికి ఆ మంటలు ఎర్రగా రక్తం రంగులోకి మారిపోయి ఆ మంటల్లో నుండి ఎర్రగా మెరుస్తూ ఇంకొక రాక్షసుడు బయటికి వస్తాడు. అతను ఎవరో కాదు, రక్తబీజుడు. అలా ఆ రోజు మంటల నుండి ఇద్దరు శక్తివంతమైన రాక్షసులు పుడతారు. ఇదంతా ఆ అగ్నిదేవుడు ఇచ్చిన వరం వలన జరిగింది. రక్తబీజుడు, అన్నయ్య పద పాతాళ లోకానికి వెళదాము అని అనగా, తమ్ముడు నువ్వు వెళ్ళు, నేను ఇంకా శక్తివంతుడిలాగా మారిన తర్వాత పాతాళ లోకానికి అడుగు పెడతాను అని చెప్తాడు మహిషాసురుడు. ఆ విధంగా మహిషాసురుడు హిమాలయ పర్వతాన్ని ఎంతో కష్టపడి ఎక్కి పర్వతం మీద ఒక కాలు మీద నిలబడి ఓం బ్రహ్మదేవాయ నమః, ఓం బ్రహ్మదేవాయ నమః అని తపస్సు చేయడం మొదలు పెడతాడు. బ్రహ్మదేవుడు అతని తపస్సుకు భంగం కలిగించడానికి తుఫాను, మంచు, ఉరుములు, మెరుపులు అతని మీద ఎన్నో ప్రయత్నాలు చేసినా పట్టు వదలకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. బ్రహ్మ అతని తపస్సుకు మెచ్చి మహిషాసురుడు ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలి నాయనా అని అడుగుతాడు. మహిషాసురుడు వెంటనే నాకు అమరత్వం కావాలి అని అడుగుతాడు. పిచ్చివాడా, అమరత్వం అనేది ఎవ్వరికీ ఉండదు, వేరేదేదైనా కోరుకో అని అనగా మహిషాసురుడు ఆలోచనలో పడిపోతాడు. నేను పిచ్చివాడినా అని అనుకుంటూ నన్ను ఏ మగవాడు చంపకూడదు అని అడగ్గా బ్రహ్మదేవుడు అంటే ఆడవాళ్ళు నిన్నేమైనా చేస్తారు అని భయం లేదా అని అనగా మహిషాసురుడు నవ్వుతూ ఒక మగవాడే నన్ను ఏమి చేయలేనప్పుడు ఒక బలహీనురాలైన ఆడది, కేవలం ఒక ఆడది నన్ను ఏం చేస్తుంది అని నవ్వుతూ హేళన చేస్తూ అంటాడు. బ్రహ్మదేవుడు నవ్వుతూ సరే మహిషాసురా, నీవు కోరుకున్నది జరుగుతుంది, తదాస్తు అని అంటాడు. ఆ తర్వాత మహిషాసురుడు ఇంకా చాలా దేవుళ్లకు తపస్సు చేసి ఎన్నెన్నో వరాలు అస్త్రాలు పొందుతాడు. అలా మహిషాసురుడు లోకంలోనే అత్యంత శక్తివంతుడిలా మారిపోతాడు. మహిషాసురుడు భూమి మీద ఉన్న రాజులను ఓడించి వాళ్ళ రాజ్యాలను కూడా పొందుతాడు. అలాగే తన తండ్రిని చంపిన రాక్షసుల్ని అలాగే వాళ్ళ కుటుంబాలను కూడా చంపేస్తాడు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని అతని బానిసల్లాగా మార్చుకుంటాడు. ఇక భూమి మీద చేసింది చాలు అని ఇంద్రలోకాన్ని సొంతం చేసుకోవాలి అని తన సైన్యంతో ఇంద్రలోకం మీద దాడి చేస్తాడు. ఇంద్రుడు మొత్తం దేవుళ్ళందరినీ పిలిచి వారి సహాయం కోరుతాడు. అయితే మహిషాసురుడు స్వర్గలోకంలో దేవుళ్ళ ముందు నడుస్తుంటే అతన్ని చూసే సగం మంది సైనికులు చనిపోతారు. అతడు వదిలే అస్త్రాలకి దేవతలు కూడా చనిపోతారు. మొత్తం దేవుళ్ళని అతను ఒక్కడే సునాయాసంగా ఓడించి స్వర్గానికి రాజులాగా మారిపోతాడు. ఇంద్రుడు అలాగే కొంతమంది దేవుళ్ళు అక్కడి నుంచి తప్పించుకొని నేరుగా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగా బ్రహ్మదేవుడు నా చేతుల్లో ఏమీ లేదు, పదండి విష్ణు దగ్గరికి అని వైకుంఠానికి వెళ్తారు. అప్పుడు విష్ణువు కూడా నవ్వుతూ, నేను ఒక్కనే ఏమి చేయలేను, మనకి ఆయన అవసరం ఉంది, పదండి భూలోకానికి అని దేవతలు అందరూ అలాగే విష్ణువు, బ్రహ్మదేవుడు కైలాస పర్వతం ఎక్కడం మొదలు పెడతారు. అలా త్రిమూర్తుల్లో ఒకరైన శివుడి దగ్గరికి వెళ్తారు. శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. మొత్తం దేవుళ్ళందరూ మహిషాసురుడు చేసే పనుల గురించి శివుడితో చెప్పగా విష్ణువు మరియు శివుడు కూర్చొని ఆలోచించి మొదటిగా మనం మహిషాసురుణ్ణి స్వర్గలోకం నుండి తరిమి కొట్టాలి అని ఒక పథకం వేసి దేవుళ్లతో చెప్తారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే దేవుళ్ళు అందరూ కూడా స్వర్గలోకానికి వస్తారు. మహిషాసురుడు నవ్వుకొని మీరు మళ్ళీ వచ్చారా రండి అని అనుకుంటాడు. కానీ ఈసారి విష్ణువు మొత్తం సైనికుల్ని ఆదేశిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఆపకుండా అస్త్రాలు వదులుతూ ఉంటాడు. శివుడు మాత్రం ఆయన త్రిశూలంతో మొత్తం రాక్షసుల్ని చంపుతూ ఉంటాడు. మహిషాసురుడు యుద్ధంలోకి దిగి ఇంద్రుడితో పాటు ఎంతో మంది దేవతల్ని ఒక్కడే సునాయాసంగా ఓడిస్తూ ఉంటాడు. అప్పుడు విష్ణువు తన గదను తీసుకుని మహిషాసురుడితో యుద్ధం చేస్తాడు. విష్ణువు ఎలా యుద్ధం చేస్తున్నాడు అంటే మహిషాసురుణ్ణి ఒక దెబ్బ కొట్టి రక్తం వచ్చే లోపలే వెంటనే ఆ దెబ్బ మీదనే ఇంకొక దెబ్బ కొట్టేస్తూ ఉండేవాడు. అలా మహిషాసురుణ్ణి ఒక్క క్షణం కూడా ఆపకుండా కొడుతూనే ఉంటాడు. మహిషాసురుడు ఇక నేను చనిపోతానేమో అనే తన శక్తి మొత్తం ఉపయోగించి ఒక దున్నపోతులాగా మారిపోతాడు. అలా మారిపోయి అక్కడి నుంచి పారిపోతాడు. మళ్ళీ తన నిజ స్వరూపంలోకి మారిపోయి దేవతల మీద పడిపోతాడు. విష్ణువు, శివుడు, బ్రహ్మ, దేవుళ్ళు అందరూ కలిసి ఈ రాక్షసుల్ని చంపేస్తారు. మహిషాసురుడు గట్టిగట్టిగా నవ్వుతూ ఆయన చేతిలో ఉన్న కత్తితో తన చేతిని కోసుకొని మంత్రాలు చదవగా వెంటనే చనిపోయిన రాక్షసులందరూ మళ్ళీ బ్రతికి ముందు కన్నా 100 రెట్లు ఎక్కువ శక్తివంతుల్లాగా మారిపోతారు. అలా దేవుళ్ళు అందరూ చంపుతూనే ఉంటారు. మహిషాసురుడు మళ్ళీ అందరినీ ముందు కన్నా ఎక్కువ శక్తివంతుల్లాగా మారుస్తూ ఉంటాడు. విష్ణువు తన సుదర్శన చక్రం మహిషాసురుడి పైన వదులుతాడు. శివుడు తన త్రిశూలాన్ని కూడా మహిషాసురుడి పైన వదులుతాడు. కానీ మహిషాసురుడి మీద ఒక్క ఘాటు కూడా పడదు. మొత్తం దేవుళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఏం చేయాలో వీళ్ళకి దిక్కుతోచదు. అప్పుడు బ్రహ్మదేవుడు మహిషాసురుడికి ఇచ్చిన వరం గుర్తుకు వస్తుంది. అందరూ యుద్ధం ఆపేసి వెనుతిరగండి అని ఆజ్ఞాపిస్తాడు. అలా త్రిమూర్తులు కూడా మహిషాసురుణ్ణి ఏమీ చేయలేక వెనక్కి పారిపోతారు. అది చూసి మహిషాసురుడు నవ్వుతూ పారిపోండిరా పారిపోండి పిరికి పందల్లారా అని హేళన చేస్తాడు. మొత్తం దేవతలందరూ కైలాస పర్వతం మీద కూర్చొని బ్రహ్మదేవా ఎందుకు వెనుతిరగమన్నావు అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ, మనం ఈ మహిషాసురుణ్ణి ఏమీ చేయలేము, అతన్ని ఏ మగవాడు కూడా చంపలేడు, అతని మరణం కేవలం ఒక స్త్రీ చేతిలోనే ఉంటుంది అని చెప్తాడు. దేవతలు అందరూ భయపడుతూ ఈ లోకంలో మహిషాసురుణ్ణి చంపే అంత శక్తివంతురాలు పుట్టలేదు అని అంటారు. అప్పుడు విష్ణువు నవ్వుతూ పుట్టకపోతేనేమి, మనమే పుట్టిద్దాము అని అంటాడు. ఈ మహిషాసురుణ్ణి చంపడానికి పుట్టే స్త్రీ ఎలా ఉండాలి అంటే ఆమెకు ప్రతి దేవుడి యొక్క శక్తి ఉండాలి, ఆమెకు ప్రతి దేవుడి అస్త్రము ఉండాలి, ఏ దేవుడికి లేనంత ధైర్యం ఉండాలి అని అనగా శివుడు అంత శక్తివంతురాల్ని సృష్టించాలి అంటే ఆమెలో ఏదో ఒక స్త్రీ అంశం ఉండాలి కదా, మరి ఆ అంశ ఎవరిదై ఉండాలి అని అనగా విష్ణువు నవ్వుతూ, అదిగో అక్కడ పూలు కోస్తూ ఉంది కదా, మన పార్వతీదేవినే ఈ కార్యానికి ఉత్తమం అని అంటాడు. పార్వతీదేవి నేనా అని ఆశ్చర్యపోతుంది. అవును చెల్లి, నువ్వు ఒక్కదానివే ఈ అందరి శక్తులు సహించగలవు, ఈ లోకాన్ని నువ్వే కాపాడాలి అని అనగా పార్వతీదేవి శివుడి వైపు అంగీకారం కోసం చూస్తుంది. శివుడు నవ్వుతూ తల ఊపుతాడు. పార్వతీదేవి కూడా సరే అన్నయ్య అని అంటుంది. అప్పుడు దేవుళ్ళు అందరూ వారి చేతులను పైకి ఎత్తి వారి శక్తులను పార్వతీదేవిలోకి ప్రవేశపెడతారు. అలా పార్వతీదేవి అందరి దేవుళ్ళ శక్తిని పొందుతుంది. ఆ తర్వాత శివుడు తన త్రిశూలాన్ని పార్వతీదేవికి ఇస్తాడు. విష్ణువు కూడా తన సుదర్శన చక్రాన్ని ఇస్తాడు. ఇంద్రదేవుడు తన వజ్రాయుధాన్ని ఇస్తాడు. సూర్యదేవుడు అయితే ఆయన శక్తి ఉపయోగించి ఒక కవచం, అలాగే ఒక ఖడ్గం ఇస్తాడు. అలాగే ఒక సింహాన్ని కూడా ఇస్తాడు. ఆ తర్వాత విశ్వకర్మ ఆయన చేతులతో బంగారు కవచాన్ని చేసి దేవికి ఇస్తాడు. మిగతా దేవుళ్ళు అందరూ వారి శక్తితో చేసిన అస్త్రాలన్నీ పార్వతీదేవికి ప్రసాదిస్తారు. అన్ని శక్తులు అన్ని అస్త్రాలు పొందడంతో పార్వతీదేవి రూపం మారిపోయి దుర్గమ్మలాగా మారిపోతుంది. ఆ రూపాన్ని చూసి దేవుళ్ళందరూ ఆశ్చర్యపోయి నమస్కరిస్తారు. మహిషాసురుడు మూడు లోకాలకి రాజు అయిపోయి అందరినీ హింసిస్తూ పాలిస్తూ ఉంటాడు. ఇక నన్ను ఎవరూ ఆపలేరు అని అనుకునే లోపే ఒక్కసారిగా భూమి మొత్తం కదిలి దద్దరిల్లుతుంది. అతను కూర్చొని ఉన్న సింహాసనం కూడా విరిగిపోతుంది. గట్టిగట్టిగా నడుస్తున్నట్టు శబ్దాలు వినపడుతున్నాయి. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని బయటికి వెళ్లి చూడగా తన భటులు అందరూ పరిగెత్తుకుంటూ అతని వైపు వస్తున్నారు. వీళ్ళు ఎవరిని చూసి భయపడుతున్నారు అని కళ్ళు పెద్దవి చేసి చూడగా దూరంగా సింహం మీద ఎవరో స్వారీ చేస్తూ వస్తున్నట్లు కనపడుతుంది. ఎవరు వీడు అని సరిగ్గా చూడగా ఒక ఆడది సింహం మీద కూర్చొని పొడుగాటి జుట్టుతో, బంగారు కవచాలతో, రౌద్రమైన కళ్ళతో, చేతుల్లో ఖడ్గం పట్టుకొని రాక్షసుల తలలను నరుకుతూ సింహం మీద స్వారీ చేస్తూ వస్తుంది. అప్పుడు మహిషాసురుడికి అర్థమైపోయింది, ఈ ఆడది నా రాజ్యం మీదకే వస్తుంది అని వెంటనే తన సేనాధిపతిని 5 లక్షల మంది రాక్షసుల్ని ఆ ఆడదాన్ని చంపమని పంపిస్తాడు. తన సేనాధిపతి 5 లక్షల రాక్షసులను తీసుకుని దుర్గమ్మ ముందుకు వచ్చారు. దుర్గమ్మ మొత్తం సైనికులందరినీ చంపేసి మహిషాసురుడి మహల్ ముందుకు వచ్చి, ఓరి మహిషాసుర, బయటికి వచ్చి నాతో యుద్ధం చేయరా, వస్తే నువ్వు ఒక్కడివే చస్తావు, లేదంటే మొత్తం ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క రాక్షసుడు చస్తాడు అంటుంది. మహిషాసురుడు దుర్గమ్మని అంత దగ్గరుండి చూడడంతో ఆమె అందాన్ని చూసి ప్రేమలో పడిపోతాడు. మెల్లగా దుర్గమ్మ ముందుకు వెళ్లి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నన్ను వివాహం చేసుకుంటావా? ఈ లోకంలో నా అంత గొప్ప మగవాడు ఎవడూ లేడు. నన్ను వివాహం చేసుకుంటే ఈ మూడు లోకాల్ని నీకు ఇస్తాను అని అనగా అది విన్న దుర్గమ్మకి కోపం మరింత ఎక్కువైపోతుంది. చివరిసారిగా అడుగుతున్నా, యుద్ధం చేస్తావా చేయవా అని అడగగా, యుద్ధం నీతోనా? ఒక ఆడదానితో నేను యుద్ధం చెయ్యాలా? ఆడది అంటే వంటగదిలో ఉండాలి, లేదంటే పడక గదిలో ఉండాలి, అంతేకాని ఇలా యుద్ధానికి దిగకూడదు. నేను అసలు ఆడవాళ్ళని నా కాళ్ల కింద ఉన్న దుమ్ముతో సమానమని అనుకుంటాను. అలాంటిది నేను నీతో యుద్ధం చేయడమేంటి అని హేళన చేస్తాడు. అది వింటున్న దుర్గమ్మకి మరింత కోపం పెరిగిపోతుంది.
కానీ ఆ తల్లి ఆమె కోపాన్ని అణుచుకొని నవ్వుతూ, సరే అయితే నువ్వు నాతో యుద్ధం చేసి గెలిస్తే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంటుంది. మహిషాసురుడు నవ్వుతూ, నిన్ను నేను వివాహం చేసుకోవడానికి ఏమైనా చేస్తాను, సరే నీతో యుద్ధం చేయడానికి నేను అంగీకరిస్తున్నా అని అతని శక్తి మొత్తం ఉపయోగించి అతని శరీరాన్ని పెంచుకుంటాడు. అయినా కూడా దుర్గమ్మనే అతనికన్నా పొడవుగా ఉంటుంది. దుర్గమ్మ కిందికి చూస్తూ పొట్టి రాక్షసుడు అని అంటూ నవ్వుకుంటుంది. ఆ మాట వినగానే మహిషాసురుడు కోపంతో అతని రెండు కళ్ళల్లో నుండి అగ్నిజ్వాలలను వదులుతాడు. దుర్గమ్మ ఆమె కవచంతో అడ్డుకుంటుంది. వెంటనే దుర్గమ్మ అగ్నిదేవుడి శక్తితో మహిషాసురుడి ముఖం మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటుంది. దుర్గమ్మ గుద్దుతుంటే మహిషాసురుడు నవ్వుతూ, నీ కోపం చూస్తుంటే నిన్ను పొందాలి అని నాకు ఇంకా కోరిక పెరుగుతుంది అని నవ్వుతూ ఉంటాడు. దుర్గమ్మ లేచి అగ్నిదేవుడు ఇచ్చిన కత్తితో మహిషాసురుడి ఒంటి మీద దాడి చేస్తూనే ఉంటుంది. అతని శరీరానికి ఉన్న గాయాల్ని నయం చేసుకునే లోపలే మళ్ళీ దుర్గమ్మ నరుకుతూ ఉంటుంది. అప్పుడు మహిషాసురుడు తన శక్తితో చనిపోయిన అతని సైన్యాన్ని మళ్లీ పుట్టిస్తాడు. మొత్తం 10 కోట్ల రాక్షసులకి మళ్లీ ప్రాణం వస్తుంది. అందరూ ఒక్కసారిగా దుర్గమ్మ మీద దాడి చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు దుర్గమ్మ సింహముఖ అని గట్టిగా అరుస్తుంది. ఆ కోట్ల రాక్షసులలో నుండి దుర్గమ్మ వాహనమైన సింహం పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వస్తుంది. దుర్గమ్మ సింహం మీద కూర్చొని మొత్తం ఆ 10 కోట్ల రాక్షసులతో యుద్ధం చేస్తుంది. దుర్గమ్మ విష్ణువు ఇచ్చిన సుదర్శన చక్రం వదులుతుంది. అది సరైన వేగంగా వెళుతూ అడ్డు వచ్చిన ప్రతి ఒక్కడి తలను వేరు చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత శివుడు ఇచ్చిన త్రిశూలాన్ని వదులుతుంది. ఆ త్రిశూలం నుండి వచ్చే మెరుపులకి ఆ రాక్షసులు అందరూ బూడిద అయిపోతూ ఉంటారు. అలా ఈ రెండు అస్త్రాలు యుద్ధభూమిలో ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటే దుర్గమ్మ ఖడ్గంతో అందరి తలను వేరు చేస్తూ ఉంటుంది. అలా మొత్తం 10 కోట్ల రాక్షసుల్ని ఊచకోత కోస్తూ చంపేస్తుంది. ఆమె శరీరమంతా రక్తంతో నిండిపోయి ఉంటుంది. వరుణదేవుడు ఇది చూసి వెంటనే వర్షం కురిపిస్తాడు. దుర్గమ్మ ఒంటి మీద ఉన్న రక్తమంతా కొట్టుకుపోతుంది. ఆమె కళ్ళు మూసి తెరిచే లోపలే వెనక నుండి మహిషాసురుడు సుత్తితో ఆమె వీపు మీద కొడతాడు. ఆ దెబ్బకి ఆమె వీపు మొత్తం రక్తం కారిపోయి కింద పడుతుంది. దొంగ దెబ్బ తీస్తావారా అని కోపంతో సుదర్శన చక్రం తీసి ఆమె వెనక వీపుకి ఒక కవచంలాగా తగిలించుకుంటుంది. మహిషాసురుడు ఆ యుద్ధభూమిలో ఎక్కడో దాక్కుని దొంగ దెబ్బ తీయడానికి ఎదురుచూస్తూ ఉంటాడు. దుర్గమ్మ సింహాన్ని మహిషాసురుడిని వెతకమని పంపిస్తుంది. సింహం మహిషాసురుడు ఉండే చోటును కనిపెడుతుంది. కానీ వెంటనే మహిషాసురుడు అతని శక్తితో ఆ సింహాన్ని ఓడించి కింద పడేస్తాడు. సింహం అరుస్తున్న అరుపులు విని దుర్గమ్మ పరిగెత్తుకుంటూ ఆ వైపుకు వెళుతుంది. అక్కడ సింహం కూర్చొని ఉంటుంది. అమ్మయ్యా, నీకేం కాలేదు కదా అని తల మీద చెయ్యి పెడుతూ ఉండగా ఆ సింహం దుర్గమ్మ మీద విరుచుకుపడి ఆమెను గాయపరుస్తుంది. ఆ సింహం రూపంలో ఉన్నది ఎవరో కాదు, ఆ మహిషాసురుడే అని దుర్గమ్మ కోపంతో త్రిశూలం అతని మీద వేయగా అతని మాయాశక్తి ఉపయోగించి అక్కడి నుంచి మాయమైపోతాడు. అలా దుర్గమ్మ మహిషాసురుని వెతకడం, వాడు దుర్గమ్మని దొంగ దెబ్బ తీయడం, ప్రతిరోజు ఒక్కొక్క రూపంలోకి మార్చుకుని దుర్గమ్మతో యుద్ధం చేస్తూ ఉండేవాడు. అలా 9 రోజులు అయిపోతాయి. దుర్గమ్మ ఒంటి మీద ఎన్నెన్నో గాయాలు ఉంటాయి. 9వ రోజు మొత్తానికి ఆమె సింహం కనపడుతుంది. అది కొన ఊపిరితో ప్రాణంతో ఉంటుంది. ఆ సింహం దగ్గరికి ఆ తల్లి వెళుతూ ఉండగా మహిషాసురుడు తన అసలైన దున్నపోతు రూపంలోకి మారిపోయి వేగంగా వచ్చి దుర్గమ్మ కడుపుకు గుద్ది ముందుకు తోస్తూ ఉంటాడు. అలా తోస్తూ ఎన్నో కొండలని, ఎన్నో చెట్లని ధ్వంసం చేస్తూ ఉంటాడు. దుర్గమ్మ రక్తం కారుతూ గాయపడిపోయి ఉంటుంది. దుర్గమ్మ ఆమె పూర్తి శక్తి ఆమె ఎడమకాలిలోకి పంపించి ఒక్కసారిగా కాలితో భూమిలోకి అడుగుపెట్టగా అక్కడికక్కడే ఆగిపోతుంది. మహిషాసురుడు ఎంత తోస్తున్నా కూడా ఒక్క అంగుళం కూడా దుర్గమ్మని కదపలేకపోతాడు. దుర్గమ్మ ఆమె మోచేతులతో మహిషాసురుడి వీపు మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటుంది. ఆ దెబ్బలకి మహిషాసురుడి రక్తం కక్కుతూ క్రింద పడిపోతాడు. ఆమె కాలితో మహిషాసురుడిని తొక్కి ఆమె కాలిని అతని ఛాతి మీద పెట్టి త్రిశూలంతో కడుపులోకి పొడుస్తుంది. మహిషాసురుడు రక్తం కక్కుతూ, దేవి నన్ను క్షమించు, ఆడవాళ్ళని చులకనగా చూడడం నా తప్పు, దయచేసి నన్ను క్షమించు అని అనగా దుర్గమ్మ కోపంతో ఉన్నా కూడా శాంతించి అతనికి ఒక వరం ఇస్తుంది. ఇక నుండి నన్ను తలుచుకున్న ప్రతి ఒక్కరూ నిన్ను కూడా తలుచుకుంటూ ఉంటారు అనే వరం ఇచ్చి చేతుల్లోకి ఆమె ఖడ్గాన్ని తీసుకొని ఆ ఖడ్గాన్ని పైకి ఎత్తి, దేవతలారా అందరూ చూడండి అని అంటూ ఒక్కసారిగా మహిషాసురుడి తలను వేరు చేసి ఆ తలను పట్టుకొని పైకెత్తుతుంది. అలా దుర్గమ్మ మహిషాసురుణ్ణి చంపేస్తుంది. మహిషాసురుణ్ణి చంపిన తర్వాత కూడా ఆమె కోపం తగ్గకపోయేసరికి దేవతలందరూ వచ్చి ఆమెకు పూలవర్షం కురిపిస్తారు. మొత్తం దేవతలందరూ ఆమెకు ఒక కొత్త పేరు పెడతారు. ఆ పేరే మహిషాసురమర్దిని. దుర్గమ్మ శాంతించి ఆమె సింహాన్ని వెతుక్కుంటూ వెళ్లి దానికి తిరిగి శక్తి ఇచ్చి బ్రతికిస్తుంది. అలా సింహం మీద కూర్చొని కైలాసానికి బయలుదేరుతుంది. దుర్గమ్మ చంపిన ఈ రోజుని మనం Vijayadashami లేదా దసరా లాగా జరుపుకుంటాము. దుర్గాదేవి మహిషాసురుడితో యుద్ధం చేసిన ఈ 9 రోజులను మనం పవిత్రమైన నవరాత్రులాగా జరుపుకుంటాము. దుర్గమ్మ 9 రోజుల పాటు మహిషాసురుడితో కఠోరమైన యుద్ధం చేస్తుంది. ఈ 9 రోజులు కూడా 9 రూపాలతో యుద్ధం చేస్తుంది. ఇప్పుడు ఆ 9 అవతారాల గురించి తెలుసుకుందాం. మొదటి అవతారం పేరు శైలపుత్రి. మొదటి రోజు శైలపుత్రిని పూజిస్తారు. శైలపుత్రి పర్వతాలకు రాజు అయిన హిమవంతునికి జన్మించింది. ఆమెకు ఇంకొక పేరుంది. ఆ పేరే పార్వతీదేవి. ఆమె కుడి చేతిలో కమల పువ్వు పట్టుకొని ఎడమ చేతిలో త్రిశూలం పట్టుకొని ఉంటుంది. శివుడికి భార్య అవ్వడంతో ఆయన వాహనమైన నందీశ్వరుణ్ణి పార్వతీదేవి కూడా వాడేది. ముందు జన్మలో శైలపుత్రి సతీదేవిలా జన్మించి ఆమె తండ్రి అయిన దక్ష ప్రజాపతికి ఇష్టం లేకున్నా శివుణ్ణి వివాహం చేసుకుంది. దక్షుడు మహోన్నతమైన యజ్ఞం మొదలుపెట్టి దానికి అందరి దేవుళ్లను పిలిచి శివుణ్ణి మాత్రం పిలవడు. సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్లి తన తండ్రి అయిన దక్షుణ్ణి నిలదీయడంతో దక్షుడు శివుణ్ణి అవమానించేలా మాట్లాడతాడు. కోపం మరియు బాధతో నీ కూతుర్లా నేను ఇక బ్రతకలేను, నేను మళ్లీ జన్మించి నా శివుని వివాహం చేసుకుంటా అని ఆ యజ్ఞంలోకే దూకి మరణిస్తుంది. ఇక రెండో అవతారం పేరు బ్రహ్మచారిణి. రెండవ రోజు బ్రహ్మచారిణిగా అమ్మవారిని పూజిస్తారు. బ్రహ్మచారిణి కుడి చేతిలో ఒక జపం చేసే మాల పట్టుకొని ఎడం చేతిలో కమండలం పట్టుకొని ఉంటుంది. ఆమె కాళ్ళకి ఏమీ ధరించకుండా ఉంటుంది. బ్రహ్మచారిణి ప్రేమ మరియు జ్ఞానానికి సూచన లాంటిది. సతీదేవి చనిపోయాక బాధతో శివుడు కొన్ని కోట్ల సంవత్సరాలు ధ్యానం చేస్తూనే ఉండిపోయాడు. పార్వతీదేవి పెరిగి పెద్దయ్యాక నారదముని ఆమె దగ్గరికి వచ్చి, నీవు శివుణ్ణి పొందాలి అంటే శివుడు చేస్తున్న తపస్సు కన్నా కఠోరమైన తపస్సు నువ్వు చెయ్యాలి అని అంటాడు. శివుడి మీద ఉన్న ప్రేమతో ఇక నది పక్కన కూర్చొని భోజనం తినకుండా, నీళ్లు తాగకుండా, గాలి పీల్చుకోకుండా కొన్ని వేల లక్షల సంవత్సరాలు తపస్సు చేస్తుంది. బ్రహ్మదేవుడు ఇదంతా చూసి ముగ్ధుడై ప్రత్యక్షమై, అమ్మా, ఇంతవరకు నువ్వు తపస్సు చేసినట్లు ఎవరూ చేయలేదు, నిన్ను ఇక నుండి బ్రహ్మచారిణి అని కూడా అంటారు అని చెప్తాడు. తర్వాత శివుడు ప్రత్యక్షమై పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు. మూడవ అవతారం పేరు చంద్రఘంటాదేవి. పార్వతీదేవి భక్తిని చూసి శివుడు ఆమెను అంగీకరిస్తాడు. పెళ్లి రోజున శివుడు పర్వతాలకు రాజు అయిన హిమవంతుని రాజభవనానికి ఒక క్రూరమైన అవతారంలో వెళతాడు. శివుడి శరీరం మొత్తం బూడిదతో నిండిపోయి ఉంటుంది. పాములు ఆయన శరీరాన్ని చుట్టుకొని ఉంటాయి. ఆయన జుట్టు అంతా విరబోసుకొని ఉంటాడు. ఆయనతో పాటు పెళ్లికి దయ్యాలు, భూతాలు, అఘోరాలు, మనుషులు, జంతువులు అలా అన్ని జీవులను వెంట పెట్టుకుని వస్తాడు. ఆ దృశ్యాన్ని చూసి పార్వతీదేవి తల్లిదండ్రులు మరియు చుట్టాలందరూ కూడా భయపడిపోతారు. కానీ పార్వతీదేవి నవ్వుకొని, నేను కూడా నా భర్తలా క్రూరమైన రూపంగా మారుతాను అని చంద్రఘంటాదేవిలాగా మారిపోతుంది. ఆమె సింహం మీద స్వారీ చేస్తూ శివుడి దగ్గరికి వస్తుంది. ఆమెకు 10 చేతులు ఉంటాయి. ప్రతి చేతిలో ఒక ఆయుధం ఉంటుంది. కానీ 10వ చెయ్యి మాత్రం పైకి ఉండి తన భక్తులను ఆశీర్వాదం ఇచ్చేలా ఉంటుంది. ఆ రోజు శివుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆ రోజుని మహాశివరాత్రి అని కూడా మనం చెప్పుకుంటాము. ఇక నాలుగో అవతారం కూష్మాండాదేవి. ప్రపంచం మొత్తం శూన్యంగా ఉన్నప్పుడు కేవలం ఆమె చిరునవ్వుతో మొత్తం సృష్టిని సృష్టించింది అని చెప్పుకుంటారు. సూర్యుడి మదిలో కూష్మాండాదేవి ఉంటుంది. ఈ అమ్మవారు ఎంతో మంది దేవుళ్లను సృష్టించింది అని చెప్పుకుంటారు. కూష్మాండాదేవి 8 చేతులతో ప్రతి ఒక్క చేతిలో ఒక్కో ఆయుధంతో ఉంటుంది. ఆ తల్లి సింహం మీద స్వారీ చేస్తూ ఉంటుంది. సింహంలాగా ఆమె భక్తులు కూడా భయం లేకుండా ఉండాలి అని భావిస్తుంది. ఆమె చుట్టూ ఒక వెలుతురు ఎప్పుడూ వస్తూ ఉంటుంది. ఆమెను పూజించే వాళ్ళు కష్టాలు పడుతున్నప్పుడు ఆ వెలుతురు వాళ్ళ మీద పడి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఐదవ అవతారం పేరు స్కందమాత. స్కందమాత అంటే స్కందకి అమ్మ అని అర్థం. స్కంద అంటే కార్తికేయ స్వామి. స్కందమాత సింహం మీద స్వారీ చేస్తూ 4 చేతులతో ఉంటుంది. 2 చేతులు కమల పువ్వులు పట్టుకొని ఉండగా ఒక చెయ్యి భక్తులను ఆశీర్వాదం ఇచ్చేలా ఉంటుంది. ఇంకొకటి కార్తికేయ స్వామిని పట్టుకొని ఉంటుంది. సతీదేవి చనిపోయాక శివుడు ప్రపంచాన్ని పట్టించుకోకపోవడంతో తారకాసురుడు తన శక్తితో దేవుళ్లపై యుద్ధం చేసి హింసించేవాడు. తారకాసురుడు సతీదేవి చనిపోయింది, ఇక శివుడికి పిల్లలు పుట్టరు అని తెలివిగా ఆలోచించి తపస్సు చేసి కేవలం శివుడి కొడుకు మాత్రమే నన్ను చంపగలడు అనే వరం కోరుకుంటాడు. కానీ పార్వతీదేవి జన్మించి పెరిగి పెద్దయ్యి శివుణ్ణి వివాహం చేసుకున్న తర్వాత విష్ణువు తారకాసురుడి గురించి చెప్పడంతో శివపార్వతులు వాళ్ళ శక్తి ఉపయోగించి అగ్నిలా వెలిగిపోతున్న ఒక విత్తనం సృష్టించి అగ్నిదేవుడికి ఆ విత్తనాన్ని సరయూ సరస్సు దగ్గరికి తీసుకుని వెళ్ళమని ఆజ్ఞాపిస్తారు.
కానీ అగ్నిదేవుడు ఆ విత్తనం నుండి వచ్చే వేడికి తట్టుకోలేక దుర్గాదేవి సహాయం కోరుతాడు. దుర్గాదేవి ఒక నీటి రూపం ఎత్తి ఆ విత్తనాన్ని సరయూ నది దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే కార్తికేయుడు 6 ముఖాలతో జన్మిస్తాడు. పెద్దయ్యాక దేవుళ్లకు సేనాధిపతిగా ఉండి తారకాసురుణ్ణి చంపేస్తాడు. ఇక 6వ అవతారం పేరు కాత్యాయిని. కాత్యాయిని అంటే దుర్గాదేవియే. ఇక 7వ అవతారం పేరు కాలరాత్రి. 7వ రోజున కాలరాత్రిని పూజిస్తారు. కాల అంటే మరణం, రాత్రి అంటే రాత్రిపూట ఆమెను కాళీమాత అని కూడా అంటారు. అన్ని అవతారాల కన్నా కాళీమాత అవతారం చాలా క్రూరంగా ఉంటుంది. ఆమె నల్ల రంగుతో, ఎర్రటి కళ్ళతో, ఎర్రటి నాలుకతో, పుర్రెలమాల ఒక దండలా ధరించి ఎముకలను ఒక వడ్డానంలా తన నడుముకు చుట్టుకొని ఉంటుంది. కాళీమాత రక్తబీజుణ్ణి చంపడానికి జన్మిస్తుంది. రక్తబీజుడు బ్రహ్మకు తపస్సు చేసి ఒక వరం పొందుతాడు. తన రక్తం బొట్టు కింద పడితే ఆ రక్తం బొట్టు నుండి ఇంకొక రక్తబీజుడు జన్మిస్తాడు అని వరం పొందుతాడు. ఈ వరంతో ప్రజలకి దేవుళ్ళకి నరకం చూపిస్తాడు. ఎవరైనా రక్తబీజుడికి గాయం చేస్తే ఆ రక్తం బొట్టు కింద పడి వందల వేల రక్తబీజులు పుడుతూనే ఉంటారు. అందరు దేవుళ్ళు కూడా పార్వతీదేవి సహాయం కోరగా ఆమె కోపంతో కాళీమాత అవతారం ఎత్తి ఒక చేతితో ఒక గిన్నె పట్టుకొని ఇంకొక చేతిలో కత్తి పట్టుకొని ప్రతి ఒక్క రక్తబీజుడి తల నరికి ఆ రక్తం కింద పడకుండా ఆ గిన్నెలో వేసుకుని తాగేస్తుంది. ఇక 8వ అవతారం పేరు మహాగౌరి. 8వ రోజున మహాగౌరిని పూజిస్తారు. మహా అంటే గొప్పతనం, గౌరీ అంటే తెలుపు. రక్తబీజుణ్ణి కాళీమాత చంపేసిన తర్వాత శివుడు ఆమెను శాంతింపచేసి మళ్లీ ఆ పార్వతీదేవిలా మారుస్తాడు. కానీ ఆమె చర్మం మాత్రం నల్లగా కాళీమాత రంగులోనే ఉంటుంది. పార్వతీదేవి తన పూర్వరూపం పొందడం కోసం ఎన్నో వందల సంవత్సరాలు తపస్సు చేస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు హిమాలయాల్లో ఉన్న మానస సరోవరంలో స్నానం చేయమని చెప్తాడు. పార్వతీదేవి వెళ్లి స్నానం చేశాక ఆమె నల్లటి చర్మం అక్కడ వదిలేస్తుంది. ఆ నల్లటి చర్మం కౌశికామాత రూపంలాగా మారిపోతుంది. ఈ కౌశికామాతనే శంభు మరియు నిశుంభుని చంపుతుంది. పార్వతీదేవి స్నానం చేశాక ఎంత తెల్లగా మారుతుంది అంటే శివుడు ఆమెను చూసి మళ్లీ ప్రేమలో పడిపోయి మహాగౌరి అని పిలుస్తాడు. ఇక 9వ అవతారం పేరు సిద్ధిదాత్రి. 9వ రోజు సిద్ధిదాత్రి దేవిని పూజిస్తారు. సిద్ధిదాత్రిని ఆదిశక్తి అవతారం అని చెప్పుకుంటారు. సిద్ధి అంటే శక్తి, దాత్రి అంటే ఇచ్చేది అని అర్థం. సిద్ధిదాత్రికి ఒక రూపమంటూ ఏమీ లేదు. శివుడి రూపమైన రుద్రదేవుడు సృష్టిని సృష్టించడానికి సిద్ధిదాత్రిని ప్రార్థించడంతో ఆమె శివుడి ఎడమ భాగంలో ప్రత్యక్షమైంది. అందుకే వీళ్ళని అర్ధనారీశ్వరులు అని అంటారు.